రాష్ట్ర మంత్రి mangalagiri ఎమ్మెల్యే నారా లోకేష్ సంక్రాంతి వేడుకలకు స్వగ్రామం నారావారిపల్లెకు కుటుంబ సమేతంగా వెళ్లారు. వివరాలు ఇలా ఉన్నాయి. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లెలో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో సీఎం చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. ముందుగా టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను తిలకించారు. అనంతరం స్థానికంగా వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులతో నిర్వహించిన క్రీడా పోటీలను వీక్షించారు. క్రీడా పోటీలు ఆద్యంతం ఆసక్తికరంగా సాగాయి. వివిధ క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు సీఎం నారా చంద్రబాబు నాయుడు, భువనేశ్వరి బహుమతులు అందజేశారు. ఈ వేడుకల్లో భాగస్వాములైన ఉపాధ్యాయులు, ఇతర సిబ్బందిని ఘనంగా సన్మానించారు. విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బందితో కలిసి గ్రూప్ ఫోటోలు దిగారు. ఈ కార్యక్రమంలో నారా బ్రాహ్మణి, తేజస్విని, ఎంపీ శ్రీభరత్, నారా రోహిత్, నారా నందమూరి కుటుంబ సభ్యులతో పాటు Chandragiri MLA Pulivarthi Nani, Srikalahasti MLA Bojjala Sudheer Reddy, SAAP chairman Animini Ravi Naidu తదితరులు పాల్గొన్నారు.